పెద్ద సత్య హరిశ్చంద్రుడని, శుద్ధపూస అని ఇవాళ వచ్చి తెలంగాణ గడ్డ మీద kcr గారి మీద ఆరోపణలు వేస్తున్నారు కదా. ఆధారాలు లేకుండా కానిస్టేబుల్లను పట్టుకొని, డిఎస్పీలను పట్టుకొని, ఏసీపీలను, డీసీపీలను పట్టుకొని ఎట్లా గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులను ఎట్లా ఒత్తిడి పెట్టాలి? ఫస్ట్ అరవింద్ కుమార్ గారితో మొదలుపెట్టిర్రు, తర్వాత జయేష్ రంజన్ గారిని టార్గెట్ చేసిర్రు, స్మితా సబర్వాల్ గారిని టార్గెట్ అని అంటారు. ఇవన్నీ కథనాలు రాసుకున్నారు కదా. అంటే అప్పుడు అధికారులు పనిచేసిర్రు కాబట్టి వాళ్ళని ఎట్లా టార్గెట్ చేయాలి, ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఎట్లా జైళ్ళు పంపించి దాని మీదకి దాని బేసిస్గా kcr గారి మీద ఆరోపణలు వేయాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఏంది కొత్త వెబ్ సిరీస్ ఏం లేదు, నెట్ఫ్లిక్స్, అమెజాన్ వీటిలో ఏం నడుస్తలేవు కొత్తవి. అందుకే ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో నడిపించడానికి రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్, రోజు ఒక episode phone tapping, phone tapping అయిందంట, పది లక్షల ఫోన్లు అయినాయంట, లక్ష ఫోన్లు అయినాయంట, అవి ఇట్లా ఇజ్రాయెల్ నుంచి వచ్చినాయంట, ఇరాక్ నుంచి వచ్చినాయంట, ఇరాన్ నుంచి వచ్చినాయంట. ఆ సాఫ్ట్వేర్లు పెట్టుకొని ఆ హీరోయిన్ గురించి విన్నారంట, ఈ హీరో గురించి విన్నారంట. మరి బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు, జియో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎయిర్టెల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి అన్నీ తెలియకుండా వాళ్ళు ఇది జరిగినాయా? ఇవాళ ఫస్ట్ విచారణ చేపట్టాలంటే రాహుల్ గాంధీ గారు ఇగోండి ఫోన్ బ్యాకింగ్, ఫోన్ ట్యాపింగ్ అవసరం అని దాన్ని బ్యాకింగ్ చేసిన manmohan singh గారి నుంచి మొదలు పెడతారా? లేదు, పెగాసస్ అని పార్లమెంట్లో bjp వాళ్ళ మీద పెద్ద ఆరోపణలు వచ్చినాయి, దుమారం వచ్చినాయి. ఇలా bjp వాళ్ళు కూడా మాట్లాడబట్టే ఫోన్ ట్యాపింగ్ గురించి. పెగాసస్కి అయ్యైన bjp వాళ్ళు తీసుకొని వచ్చి దేశవ్యాప్తంగా వాళ్ళు చేసుకుంటా వాళ్ళు కూడా మాట్లాడబట్టే. మేము ఒకటే చెప్తున్నాం, గీ ప్రచారాలకు భయపడేది లేదు. పొద్దున్న లేస్తే kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా bjp వాళ్ళు kcr గారిని జైలు వేస్తాం, చెంచల్గూడలు వేస్తాం, చెర్లపల్లిలు వేస్తాం. ఇవాళ congress వాళ్ళు అదే పాట పట్టారు. ఆ కేసులో పసలేదు, పుట్టి సినిమా స్క్రిప్ట్ నడిపిస్తున్నారు. ఆ స్క్రిప్ట్లో భాగంగా ఇవాళ వాళ్ళ అజెండా ఏంది? నరేంద్ర మోదీ గారు వచ్చి జగిత్యాల్లో ఈడీ కేసు కదా అని మాట్లాడారు. ఏమైంది? ఈడీలో ఏం తెలిసింది? మొన్న సంజయ్ సింగ్ అని ఆమ్ ఆద్మీ పార్టీ ఆయన విడుదలైనప్పుడు ఏమని చెప్పారు? గింత కూడా రూపాయి కూడా దొరకలేదు మీకు మనీ ట్రైల్ అని చెప్పిరుగా. రూపాయి దొరకలేదు ఇప్పటి వరకు. వాళ్ళని అట్లనే పెడుతున్నారు, బెయిల్లు వస్తున్నాయి. శివసేన సంజయ్ రౌత్ మీద కేసు వేసిర్రు, రూపాయి దొరకలే ఎవరిది. ఇట్లనే జార్ఖండ్ ముఖ్యమంత్రిది మాత్రం దొరికింది ఈడీ వాళ్ళకు, నిన్న స్టేట్మెంట్ రిలీజ్ చేసారు. జార్ఖండ్ దాంట్లో దొరికింది. ఏం దొరికిందబ్బా అనుకుంటే ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్ అంట ఈడీ వాళ్ళకు.
ఒక ముఖ్యమంత్రిని, జార్ఖండ్ ముఖ్యమంత్రిని టీవీ ఫ్రిడ్జ్ దొరికినందుకు ఈడీ వాళ్ళు గిరఫ్తారు చేశారు, మోదీ గారి ఈడీని. ఇవాళ మేము రాహుల్ గాంధీ గారు చెప్తున్నాం, మొన్న గిట్లనే వచ్చి అబద్ధాలు ప్రచారం చేసి team B team B team B అన్నావు. ఎవరు ఓడగొట్టిరు బండి సంజయ్ గారిని? kcr గారి పార్టీ ఓడగొట్టింది. ఎవరు ఓడగొట్టిర్రు రఘునందన్ రావు గారిని? kcr గారి పార్టీ ఓడగొట్టింది. ఇవాళ ఎవరిని పెట్టుకున్నారు మీరు? డమ్మీలను పెట్టుకున్నారు అభ్యర్థులుగా. కరీంనగర్ అభ్యర్థి అయ్యరా ఇంకా congress పార్టీకి? అధికారంలో ఉన్న congress పార్టీ కరీంనగర్లా రాహుల్ గాంధీ గారు అప్పుడు ప్రచారం చేయలే, ఇప్పుడు కూడా చేయరు. ఎందుకు? Match fixing. అందుకే కదా రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, ఆయనకి రావనుకోండి ఆ నంబరు, కానీ పద్నాలుగు సీట్లు వస్తాయి మాకు అని. మరి ఎవరికి ఏ సీట్ అప్పచెప్పిర్రు? సికింద్రాబాద్ అప్పచెప్పిర్రా? మల్కాజ్గిరి బీజేపీకి అప్పచెప్పిర్రా? లేదు కరీంనగర్ అప్పచెప్పే ప్రయత్నం చేస్తున్నారా? స్పష్టంగా తెలుసు టీం బి ఎవరో భారతీయ జనతా పార్టీకి. వాళ్ళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ పెరగాలంటే రాహుల్ గాంధీ congress ఉండాలి అనేది ఉన్నది. రాహుల్ గాంధీ ఉట్టిగానే ఇక్కడికి వచ్చి అబద్ధాలు మాట్లాడతాం, kcr గారి మీద ఉట్టిగానే బురద చల్లుతాం, ఆ సునీల్ కనుగోలు అనే ఆయన స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని చదువుతాం అంటే ఊరుకునేది లేదు. మళ్ళా మేము పుసుక్కని పరువు నష్టం దావా వేస్తే మా మీద కేసేస్తారా ktr? పరువు నష్టం దావా వేస్తారా అని. మీరు ఏది పడితే అది మాట్లాడాలి, మీరు ఆధారాలు లేకుండా ఆరోపణలు వేయాలి. మళ్ళా మేము చట్టపరంగా మేము పోతేనేమో అట్లెట్లేస్తారు మీరు, కేసులు ఎట్లేస్తారు అని చెప్తారు. రాహుల్ గాంధీ గారి మీద మా పార్టీ ఎలక్షన్ కమిటీ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఫిర్యాదు కూడా చేస్తారు ఖచ్చితంగా. ఇవన్నీ ఆధారాలు కూడా manmohan singh గారు గతంలో మాట్లాడిన, ప్రధాని హోదాలో మాట్లాడిన వీడియోతో సహా ఇవన్నిటిని కూడా ఎన్నికల కమిషన్ కూడా ఇస్తారు.